హాయ్ హలో అండి, welcome to our channel Kanish Srikanna. So ఇదైతే ఒక టూ డేస్ కలిపి చేసే vlog అని అయితే చెప్పొచ్చండి. ఈ మధ్య అయితే ఏదంటే చేయట్లేదు, vlog అయితే షూట్ చేయలేకపోతున్నాను. ఎందుకనంటే కొంచెం డల్ అవ్వడం మీదట, సిక్ ఉండడం మీదట. అందుకోసం ఇప్పుడు మీకు వాయిస్ కూడా తెలుస్తూ ఉంటుంది కదా. సో ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ కీరా దోశ అయితే కట్ చేసి పెట్టేశానండి. ఇంకొకటి డ్రై ఫ్రూట్స్ అయితే నేను నానబెడతాను కదా, ఆ రోజు బాదం ఒకటే నానబెట్టాను. సో అవైతే తీసేసుకున్నాం అనమాట. ఆ తర్వాత నేను ఏం చేస్తున్నాను అంటే చాలా డేస్ నుంచి అనుకుంటున్నానండి బీరకాయ పచ్చడి తినాలి అని. సో వేరుశనగ గుళ్ళు అయితే వేయించేసుకుని ఇలాగైతే కట్ చేసి పెట్టుకున్నానండి. బీరకాయ బీరకాయ తురిమి బీరకాయ తొక్కలు ఇంకా బీరకాయ అన్నమాట. సో ఆ తర్వాత ఏం చేయాలి అని అంటే మనం అయితే మిక్సీలో వేసుకుని చేసుకుంటూ ఉండాలి కదా. నా వాయిస్ని అయితే ఇగ్నోర్ చేసేయండి మీరు, కొంచెం డల్గా ఉండి అలానే వస్తుంది. సో vlog మీకు నచ్చితే కనుక కంటిన్యూ చేయండి, లేదు అంటే కనుక స్కిప్ చేసేయండి. రెగ్యులర్గా ఎప్పుడు చేసినా ఇదేంటి బీరకాయ తొక్కల పచ్చడి అన్నది ఇలానే చేస్తూ ఉంటాను అనమాట. ఇంటి దగ్గర అయితే నువ్వులు యాడ్ చేస్తాం, బట్ ఇక్కడ నా దగ్గర నువ్వులు లేవని నేను నువ్వులు ఒకటి స్కిప్ చేసాను. దాని ప్లేస్లో వేరుశనగ గుళ్ళు వేసాను కాబట్టి టేస్ట్ అయితే బ్యాలెన్స్ అయ్యిందండి. సో అవైతే అన్నీ వేపేసి పక్కన పెట్టాను కదా. ఇప్పుడైతే నేను తొక్కలు వేపుకుంటున్నాను అనమాట. ఏదైనా కొంచెం తొక్కలు కూడా యూజ్ చేసుకుని తినేయచ్చు అని అంటే అది బీరకాయ అనే చెప్పచ్చు కదా. ఐదర్ మనకి ఇష్టం లేకపోతే పాడేయచ్చు, లేదు అన్నా కూడా తీసుకోవచ్చు కదండి. అప్పుడప్పుడు అయితే తొక్కల్ని యూజ్ చేసి కూడా చట్నీ చేసుకుంటూ ఉండండి. ఎందుకని అంటే దానిలో అయితే మంచి ఫైబర్స్ అవి ఉంటాయి, పీచు పదార్థం కాబట్టి సో మంచిదన్నమాట. అందుకోసం ఇక్కడ నా దగ్గర యాక్చువల్గా ఒక్క బీరకాయ ఉంది, ఆ బీరకాయతోనే చేశాను అనమాట. దీనిలో కొంచెం అంటుకున్నా చాలండి, అలా బ్లాక్ డాట్స్ వస్తాయి, బట్ మాడటం అయితే కాదు అది. ఇంకా చింతపండు చింతపండు లేకపోతే బాగోదని నేను చింతపండు కూడా నానబెట్టేసాను అనమాట. సో మిక్సీ అయితే ఆడేసాను కదా, నాకు బాగా పేస్ట్లా ఆడితే ఇష్టం ఉండదండి. సో ఇక్కడైతే ఆ రోజు నైట్ ఏం తీసుకున్నాను అంటే ఇదేంటి నాకైతే ఏం తినాలనిపించలేదండి. నేనైతే సఫోలా మసాలా ఓట్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో ఈ ఓట్స్ ఎలా చేసుకోవాలి ఏంటి అన్నదైతే ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. రెగ్యులర్గా తింటూ ఉంటాను, బట్ ఇప్పటికొచ్చి ఒక్కసారి కూడా షేర్ చేయలేదు కదా. దీని ప్రాసెస్ అయితే చాలా సింపులే. మనం మ్యాగీలు సూప్లు ఇవన్నీ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో యాజ్ it ఈస్గా అలానే ప్రిపేర్ చేసుకోవడం అండి. ప్రాసెస్ అయితే పెద్ద ఎక్కువైతే ఏం కాదు. సో ఇక్కడైతే వాటర్ పెట్టాను కదా నేను, వేడి నీళ్ళు కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పౌడర్ అనమాట. అదిగోండి మసాలా ఓట్స్ పౌడరు. సో ఆ పౌడర్ని తీసి దానిలో వేస్తే సరిపోతుంది, అంతే అండి. ఓట్స్ ప్రిపరేషన్ చాలా సింపులే. నాకు ఈ ఓట్స్ అయితే తెలుసు, కానీ వేరే ఓట్స్ అయితే నాకు అంటే ప్లెయిన్ ఓట్స్ అయితే ఎలా తీసుకుంటారు అన్నది పెద్ద ఐడియా లేదు. బట్ ప్రెగ్నెన్సీ టైంలో మా మమ్మీ అయితే జ్యూస్లో మిక్స్ చేసి అయితే నాకు ఇచ్చేది, ఓట్స్ తింటే మంచిది అని చెప్పేసి. సో బనానా జ్యూస్ వాటిలో. సో ఇవి ఇలా వాటర్లో వేసి ఇలా చేయడమేనండి. ఇంకా వీటిలో వేరే ఫ్లేవర్స్ కూడా ట్రై చేసా, బట్ నాకు ఏదీ నచ్చలేదు. ఈ సఫోలా మసాలా ఓట్స్ ఒకటే నచ్చాయి అనమాట. మసాలా ఓట్స్ కాబట్టి అది కూడా అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ అవ్వడం మీదట. సో ఇలా అయితే కొన్ని కపుల్ ఆఫ్ వ్లాగ్స్ కలిపి మీతో షేర్ చేస్తున్నానండి. మళ్ళీ ఆ తర్వాత రోజు ఇదేంటి ట్యూస్డే మార్కెట్కి వెళ్ళాను అనమాట. ట్యూస్డే మార్కెట్లో కాస్ట్స్ ఎలా ఉన్నాయంటే బాబోయ్, వెజిటేబుల్స్ చాలా కాస్ట్ ఉన్నాయండి. అన్ని వెజిటేబుల్స్ అలానే ఉన్నాయి. బెటర్ ఈ సీజన్లో అందరూ కూడా నాకు తెలిసి ఒడియాలు ఇవన్నీ పట్టుకుని ఉంటారు కదా, అవే మోస్ట్లీ తింటూ ఉంటారు. ఇంకా పప్పులు ఇవే తింటూ ఉంటారు. కూరగాయలు ఏవి కొన్నా కుళ్ళిపోతున్నాయండి, మెయిన్ అదనమాట. వర్షంలో తడుస్తున్నాయేమో, ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత పెద్ద ఏమి ఇదవట్లేదండి. వర్షం వచ్చినా నాకైతే తప్పలేదన్నమాట మార్కెట్కి వెళ్ళడము. సో మా వారైతే సెకండ్ షిఫ్ట్ మీదట మళ్ళీ ఇబ్బంది పడ్డం ఎందుకు, వచ్చే వరకు వెయిట్ చేసి తర్వాత వెళ్ళి తీసుకోవాలంటే కష్టమైపోద్దని నేను ఒకదాన్ని మా నేబర్స్తో కలిసి వెళ్ళాను అనమాట. సో ఇక్కడైతే మా నైబర్స్ కూడా వచ్చారు కదా, పానీపూరి తిందాము అని అంటే పానీపూరి కోసం అయితే ఆగామండి. జస్ట్ ఒక త్రీ ఏ త్రీ పానీపూరి తిన్నామన్నమాట, అంటే టెన్ రూపీస్వి ఒక్కొక్కళ్ళము. ఆ తర్వాత అయితే రెయిన్గా ఉంది, మా వారు కూడా రైస్ ఏం తింటారు అని చెప్పేసి నేనైతే క్యారెట్ రైస్ అయితే ప్రిపేర్ చేశానండి. ఇక్కడ చాలా సింపులే కదా క్యారెట్ రైస్. ఏదైనా రైస్ ఐటెం ప్రిపేర్ చేయాలంటే చాలా సింపులే. ఇంట్లో ఎప్పుడు అల్లం వెల్లి పేస్ట్ స్టాక్ అయితే ఉంటుందండి. సో ఇక్కడైతే రైస్ కూడా వేసాను నేను. రైస్ కూడా వేసి ఇంకా మిక్స్ చేయడం ఒకటే, కొంచెం పచ్చిదనం పోయాక యాడ్ చేశాను అనమాట. ప్రీవియస్గా చేసినప్పుడు మర్చిపోయి నేను క్యారెట్ దేంటి అల్లం వెల్లి పేస్ట్ ఫ్రై చేసినప్పుడే సాల్ట్ వేస్తా, బట్ అలా వేస్తే సరిగ్గా కలవట్లేదండి. రైస్ వేసాక మాత్రమే సాల్ట్ అయితే యాడ్ చేయండి ఏ రైస్ ఐటెం చేసినప్పుడైనా. వాటిలో వేస్తుంటే ఎందుకో బాగా మిక్స్ అవుతున్నట్టు నాకు అనిపించట్లేదు, నా ఫీలింగ్ అది. సో మార్కెట్లో అయితే ఏమేమి తీసుకొచ్చానంటే పువ్వులు తీసుకున్నానండి ఒక ట్వంటీ రూపీస్వి, ఇంకా వంకాయలు, క్యాప్సికమ్, ఇవి వచ్చేసేటప్పటికి నిమ్మకాయలు, ములక్కాడలు అండి. చాలా తక్కువే తీసుకున్నాను. ఆకుకూరలు ఏం తీసుకున్నానంటే గోంగూర, చుక్కకూర, రెండు పుల్లటివే కదా. చుక్కకూర అయితే పప్పులో వేసానండి. గోంగూర వచ్చేటప్పటికి పచ్చడి అయితే చేశాను అనమాట గోంగూరని. అది కూడా టైం తీసుకునే చేసాలండి, అంత వెంట వెంటనే అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. సో నెక్స్ట్ డే కోసం బ్రేక్ఫాస్ట్లోకి అని చెప్పేసి పెసలు అయితే వేసానండి. పెసరట్లు అయితే వేసుకుని తినొచ్చు కదా అని చెప్పేసి. చాలా డేస్ అయింది, నేను ఆల్మోస్ట్ పెసలు తీసుకుని సిక్స్ మంత్స్ అవుద్ది. ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచడం మీదట నాకు అసలు ఏమీ పాడవలేదండి.
ఇక్కడైతే నేను ఉప్మా ప్రిపేర్ చేసుకుంటున్నాను. తెల్లనూక ఉప్మా ఉంటుంది కదా, ఆ ఉప్మా అనమాట. ఇది వచ్చేటప్పటికి బ్యాటర్ అయితే ప్రిపేర్ చేశాను, మిక్సీలో ఆడేసాను కదా. పచ్చిమిర్చి ఒకటే వేస్తానండి నేను. ఇంకా ఉల్లిపాయలు అల్లం ముక్కలు అయితే పైనే వేసుకుంటాము. ఏదర్ నెయ్యి ఉంటే నెయ్యి వేసుకుని కాల్చుకుంటే చాలా బాగుంటుంది, మంచి క్రిస్పీగా. మా వారైతే ఇదివరకు ఏం తినేవారు కాదండి పెసరట్టు, బట్ ఈ మధ్య పర్వాలేదు తింటున్నారు. ఎందుకనంటే పెసరట్టులోకి కాంబినేషన్ అన్నీ ఉంటే తింటారు అని చెప్పేసి నేను అన్నీ చేస్తున్నాను అనమాట. ఉప్మా చేశాను, ఇంకా తీపావకాయ అయితే ఆల్రెడీ ఉందండి, తీపావకాయ ఉంది కదా అని అల్లం చట్నీ అయితే స్కిప్ చేసా. ఇంకా దోశలు కూడా మంచి క్రిస్పీగా కాల్చాను. దోశలు కాల్చినప్పుడు అయితే టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపిస్తుందండి. ఎందుకనంటే వేయగానే వెంటనే తిప్పాలి, లేదు కొద్దిగా ఆలస్యం చేసాము అని అంటే ఈ లోపలనే అయిపోద్దండి దోశ పని. మనకి కొంచెం దలసరిగా వచ్చేసింది, టేస్ట్ ఉండదు, తినాలనిపించదు. కొంచెం ఏజ్డ్ వాళ్ళైతే కొంచెం మందంగా తినడానికి ఇష్టపడతారు, బట్ మనలాంటి వాళ్ళు ఎంత క్రిస్పీగా వీలైతే అంత క్రిస్పీగా తినడానికి ట్రై చేస్తారు కదా, అందుకోసం అనమాట. సో ఎందుకో వడియాలు వేపానండి. అప్పుడైతే ఆయిల్ వేసి వేపినప్పుడు ఆ వడియాలు చింతరసంలో వేసినాయి, అందుకని నా గిన్నె అంతా ఎందుకో ఆ వైట్ ఉండేది కాస్త లైట్గా రెడ్ షేడ్లా అయిపోయింది. ఎందుకు మరి అలా అయిందో, ఎంత వాష్ చేసినా అసలు పోలేదు. ఇక్కడైతే నేను కర్రీలోకి అయితే కందిపప్పు నానబెట్టుతున్నానండి. ముందు రోజు చుక్కకూర తీసుకున్నాను కదా, ఆ చుక్కకూర అయితే చేద్దామని అనుకుంటున్నాను. ఇదైతే మిగిలిపోయిన బ్యాలెన్స్ అనమాట. ఈవినింగ్ అయితే మళ్ళీ స్నాక్స్ టైంలో వేసుకుని తినేసాము. కందిపప్పు అయితే నానబెట్టాను కదా, సో కందిపప్పు ఇప్పుడు మళ్ళీ కట్ చేసి దాన్ని అంతటినీ ఫ్రెష్గా కడిగేసి వేయాలి కదండి. అంతా పప్పులోనే వేయడమే బెటర్ అని చెప్పేసి నేనైతే పప్పులోనే వేద్దాం అనుకున్నాను. బట్ ఆ పప్పుకు అది ఎక్కువ అవుద్దేమో అని కొద్దిగా ఆపాను. ఆపి నెక్స్ట్ డే అయితే కర్రీ చేశానండి, చుక్కకూర ఇగురు అనమాట. బట్ కొంచెం ఆకుకూరలు తినడమే కష్టం, అందులోని చుక్కకూర ఇగురు అంటే మీరు ఆలోచించండి, పుల్లగా చాలా బాగుంది. బట్ తినడం నాన్ వెజిటేరియన్స్కి ఆకుకూరతో ఇగురు తినడం అంటే ఎంత కష్టమైన విషయం అండి అది. నేను ఎక్స్పీరియన్స్ చేసేదాన్ని అనమాట చిన్నప్పుడు, అన్నీ తినాలని మా మమ్మీ అలవాటు చేసినప్పుడు. బట్ మా మమ్మీ వేడిగా కలిపేసి పెట్టేది, అప్పుడు పుల్లగా తెలిసేది ఏం కాదు, బాగా అనిపించేది, తినేసేదాన్ని అనమాట. కానీ వాటిలో రొయ్యలు కానీ, ఇంకా ఎండి రొయ్యలు కానీ, పచ్చి రొయ్యలు కానీ ఇలాంటివి వేసుకుంటే చుక్కకూర కాంబినేషన్లో చాలా బాగుంటాయండి. బట్ ఇక్కడ మీ మా వారైతే అవేమీ తినరు, సో నేను కూడా ఏం తినట్లే అనమాట. అదైతే అయిందా నా పప్పుది. ఈ లోపు అయితే నేను కిందకి వెళ్ళానండి. కిందకి వెళ్తే మా కింద ఆవిడ పిల్లలకి స్నాక్స్ కోసం ఏదైనా రెసిపీ చేద్దామని అంటే గోధుమ పిండి బిస్కెట్లు అని చెప్పేసి స్టార్ట్ చేశారనమాట. ఆవిడ అనుకోగానే వెంటనే అయితే చేయడం అయితే స్టార్ట్ చేశారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, నెయ్యి కానీ డాల్డా కానీ వేసి కలిపితే బిస్కెట్లు బాగా వస్తాయని తెలిసిందే కదా. ఆవిడ దగ్గర నెయ్యి ఉందని నెయ్యి వేసి పంచదార వేసి కొద్దిగా సాల్ట్ వాటర్ అయితే వేసి యాడ్ చేసి మెత్తగా అయితే కలిపేశారండి. ఆ తర్వాత అయితే చపాతీలా ప్రిపేర్ చేసి ఇలా కట్ చేసి చేశారు. బాగుంది కదా, మీతో కూడా షేర్ చేద్దామని నేనైతే ఒక చిన్న క్లిప్ని అయితే షూట్ చేశాను అనమాట. చాలా మనం ఎంత ఫ్లాట్గా చేసుకుంటే అంత క్రిస్పీనెస్ వచ్చాయండి వాటిల్లో అయితే, బిస్కెట్లో అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయొచ్చు. నాకు చాలా డేస్ నుండి ట్రై చేయాలని ఉంది, బట్ నేను కొంచెం టైం సెట్ అవ్వకైతే చేయట్లేదండి. ఇంకా ములక్కాళ్ళు అయితే నేను అలా కట్ చేసి పెడతాను. ఇది పెసలు అదంతా ముందు రోజు నానబెట్టాను కదా, అది ఎందుకో మిస్ అవి బ్యాక్ వచ్చింది క్లిప్ అన్నది. హోప్ మీకైతే vlog నచ్చుద్దని అనుకుంటున్నాను నేను. నచ్చితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇచ్చేయండి. Thank.